చూడటానికి వచ్చావా? చూడు, నువ్వు పెట్టిన నిప్పు ఎలా కాలుతుందో చూడు. నువ్వు పూర్తి చేసిన ఈ కొంప ఎలా శ్మశానం అయిందో, ఆ శ్మశానంలో నేను ఎలా వేస్తున్నానో చూడు.
నన్ను క్షమించు రాధ.
ఆడపిల్లల కన్నీటితో చెలగాలాడే నిన్ను, ఆడదాని శీలాన్ని సంతలో దొరికే వస్తువు కన్నా హీనంగా చూసే నిన్ను, ప్రాణాన్ని పణంగా తీసుకుని నిన్ను క్షమించాలా? నిన్ను క్షమిస్తే ప్రతి ఆడది నన్ను శపిస్తుంది. I hate you. నా కళ్ళ ముందు నిలవద్దు.
Krishna రికమెండ్ చేశాడంటే ఏదో సానుభూతి అనుకున్నాను, అసలు విషయం ఇది అనుకోలేదు.
రికమెండేషన్ లొంగే శాంతి అనుకుంటే నేనే ప్రయత్నించేవాడిగా. చూడు రాధా, ఈరోజు నలుగురిలో నన్ను నగుబాటు చేయగా న్యాయముగా తోచన Krishna అనే పాట పాడమ్మా, రికార్డ్ చేయాలి.
క్షమించండి, నేను పాడలేను.
హలో రాధా, లిఫ్ట్ కోసమేనా?
No thanks.
Krishna status కంటే నా స్టేటస్ ఏం తక్కువ? రా కరెక్కు.
మర్యాదగా మాట్లాడండి.
చూడు, ఒకసారి చెడ్డాక ఎన్నిసార్లు చెడినా ఏం పర్వాలేదు. ఈ పతివ్రత వేషాలేక.
You rascal!
Get in.
ఏమిటమ్మా, ఏమైంది? పీడకల ఏమైనా వచ్చిందా?
పీడకలు రాకే ఉంటాయి. Krishna ఈ ఇంటిని బలగాడు చేశాడు.
అంతేకాదు, దేవుడు లాంటి మాస్టార్ని పొట్టలు పెట్టుకుని చాలక రాధ బతుకుతో మరో నాటకం ఆడాలనుకుంటున్నాడు.
మరో నాటకం ఏమిటది?
రాధ గారిని పెళ్లి చేసుకుంటారట.
రాధని పెళ్ళే?
ఆ వాడు చేసుకుంటారన్న రాధగారు ఒప్పుకోవద్దు. ఇక వాడిని 10 మందిలో పత్రిక చిత్రించిన వాడిని.
నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను.
రాధా,
తండ్రి పోయిన దుఃఖంలో మతిపోయి మాట్లాడుతున్నారా?
లేదు, కన్న తండ్రి మానాభిమానాలు అన్నీ పోయి ఒక మతి మాత్రమే మిగిలిన శివంగిని. అతన్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నానని అతనితో చెప్పండి. కానీ ఒక షరత్, పెళ్లికి ముందు అతని యావదాస్తి నా పేరున పెట్టాలి.
వద్దు బాబు, ఈ ఆస్తి అంతా అమ్మాయి పేరు రాయటానికి నేను ఒప్పుకోను.
మీకు తెలియదు బాబాయ్, రాధ నా మూలంగా చాలా నష్టపోయింది.
నష్టపోతే నష్టపరిహారంగా ఏదైనా ఇద్దాం.
ఇది హోటల్లో కుర్చీలు అద్దాలు కావు నష్టపరిహారం చెల్లించి సరిపెట్టుకోవటానికి.
అందుకని ఆస్తి అంతా ధారపోస్తావా? ఆ తర్వాత ఏం సుఖపడదామని?
ఈ పెళ్లి నా సుఖం కోసం కాదు, రాధ మనశ్శాంతి కోసం.
సరే, ఆస్తి అంతా చేజిక్కించుకుని నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే?
నువ్వు మగ మనసుతో మాట్లాడుతున్నావు బాబాయ్, రాధ ఆడదు.
ఆడదాని పగ నిప్పులాంటిది బాబు.
అదే కురువంశ నాశనానికి కారణమైంది.
ఆడదాని పగ నిప్పని నాకు తెలుసు. ఆ నిప్పును నీటితో ఆర్పుతాను, పగను ప్రేమతో జయిస్తాను. రాధ, నువ్వు పోగొట్టుకున్నావనే అభిమానం ఈ దస్తావేజ్తో నీకు తిరిగి వస్తుందనుకున్నావు. కానీ నువ్వు కోల్పోయింది అభిమానం కాదు, ఆత్మీయత. ఆ ఆత్మీయతని, ఈ ఆస్తిని ఈరోజు నీకు ఇస్తున్నా, తీసుకో. ఆకతాయితనంగా నేను పట్టిన పంతమే నీ కన్నీటికి కారణమైంది. అన్నీ తెలిసి కూడా ఈరోజు నువ్వు మరో పంతం పట్టి ఆ కన్నీటిని నెత్తురు కన్నీరు చేసుకోకు. రాధ,
అక్కడే ఆగండి.
రాధ, జీవితంలో ఎన్నో రాత్రులు వస్తాయి, కానీ పూల పాన్పుకి మంచి గంధానికి కృతజ్ఞత చెప్పుకునే తొలి రాత్రి ఒక్కసారే వస్తుంది. పాడు చేసుకో.
మీతో వెన్నెల రాత్రి పంచుకోవటానికి కాదు, మీ జీవితాన్ని చీకటి రాత్రి చేయటానికి వచ్చాను.
అది నీ పొగరు. ఆ పొగరణచమని నా మగతనం నన్ను రెచ్చగొడుతోంది.
అది అసంభవం
నిన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాను. నా కోరిక చట్టసమ్మతం
కావచ్చు, కానీ యావదాస్తికి నేను యజమానిరాలిని. ఈ ఇంట్లో బ్రతికే ప్రతి మనిషి నేను చెప్పినట్టు నడుచుకోవాలి.
నువ్వు ఆస్తికి యజమానురాలువే కావచ్చు, కానీ నేను నీకు యజమాని. నువ్వే నా ఆస్తి. నా ఆస్తి నా ఇష్టం వచ్చినట్టు అనుభవించడంలో తప్పులేదు. రాధ, ఈ పెళ్లి ఎవరి దృష్టిలో ఎలాంటిదైనా నా దృష్టిలో పవిత్రమైంది. నువ్వు కోరినట్టు నా ఆస్తంతా నీకు రాసిచ్చేశాను. కానీ ఇవి మిగిలిన మా అమ్మ నగలు. ఎంతో ఆశతో తన కోడలకిమ్మని అప్పగించి మరీ వెళ్ళింది. ఇవి అలంకరించుకుని మా అమ్మ ఆత్మకు శాంతి కలిగించు. తీసుకో.
ఎంతగానో ఉరిమిన మేఘం కొంతైనా వర్షిస్తేనే గాని భారం తగ్గదంటారు. నువ్వు ఇంత త్వరలోనే నన్ను క్షమిస్తావని నేను అనుకోను. నువ్వు భార్యగా ఒప్పుకునే వరకు నీ నుంచి నేనేమి కోరను. రేపు పార్టీకి ఇంటికి స్నేహితుల్ని బంధువుల్ని పిలిచాను. ఈ ఇంటి కోడలుగా మాత్రం నీ బాధ్యతను నిర్వహించు. కానీ ఒక్క విషయం, పాలు నీళ్లు రెండు వేరైనా ఒక్కసారి కలిశాక విడదీయటం ఎవరి తరమూ కాదు. అర్థం చేసుకో. రాధా, పూలు
నేను అడగలేదుగా.
అడిగితే ఇవ్వటం ఆచారం, అడగకుండా ఇవ్వటం మమకారం. పైగా ఆడవాళ్ళు పువ్వుల్ని, పిల్లల్ని, దేవుళ్ళని ఎక్కువగా కోరుకుంటారని నువ్వేగా అన్నావు.
అన్నాను. కానీ కోరి దేవుళ్ళని మొక్కుతారు, పిల్లల్ని కంటారు, పువ్వుల్ని కొంటారు. ఎంత?
పువ్వుల దగ్గర గాజుల దగ్గర పుని స్త్రీలు బేరం ఆడకూడదంటారు. తీసుకో.
20 రూపాయలు. చిల్లరక్కర్లేదు, ఉంచుకోండి.
విసిరేసిన దాన్ని తిరిగి ఏరుకునే అలవాటు మా వంశంలో లేదు. నువ్వే ఉంచుకో.